అందరికీ నమస్కారం అండి. Welcome to Shiva 8 channel. ఈ రోజు అయితే మనం పత్తికొండ మార్కెట్లో ఉన్నటువంటి 17వ తారీఖు జరిగినటువంటి ఎద్దుల మార్కెట్కి రావడం జరిగింది సోమవారం. ఈ రోజు మన మార్కెట్కి వచ్చేసరికి చూసినట్లయితే ఆకుల మంగయ్య గారు గుడకెల వాసస్సులు, మరి గిరకబండిలో మంచి నైపుణ్యం నేర్పరి ఉన్నటువంటి వారి ఎద్దులైతే మార్కెట్కి రావడం జరిగింది. మరి ఈ జత ఎన్నో జత ఇది, మరి మార్కెట్ రావడం కారణం ఏంటి, మరి ఇంటి దగ్గర ఎన్ని జతలు ఉన్నాయి, మరి ఈ జత ఇప్పుడు ఈ మార్కెట్కి వచ్చి ధర ఏం చెప్తున్నారో అయితే పూర్తిగా వివరాలు తెలుసుకుందాం. ప్రస్తుతానికి మార్కెట్లో ఉన్నటువంటి నేరుగా అబ్బాయి, మీ పేరు రవి దగ్గర అయితే మాట్లాడదాం.
రవి.
అన్న నమస్తే.
నమస్తే.
ప్రస్తుతానికి ఇప్పుడు మార్కెట్లో రావడానికి ఎద్దులు ఎన్నో జత అండి, ఇంటికాడ ఎన్ని జతలు ఉన్నాయి?
ఇంటికాడ నాలుగు జతలు ఉన్నాయి, ఇది ఐదవ జత.
ఇది ఇంటికాడే 4 జతలు ఉన్నాయి. అబ్బో, అంటే ఏ జాతి ఎద్దులు ఉన్నాయి?
రెండు ఒంగోలు జత ఉండవు.
2 ఒంగోలు జాతి. అంటే ఎద్దుల గురించి మాట్లాడుతున్నారా, జతల గురించి మాట్లాడుతున్నా? జత 2 జతలు ఒంగోలువే.
ఒంగోలు.
అప్పుడు 4 ఎద్దులు అవి. ఇవి
ఇవి ఒక జత ఉండవు, ఒక ఒంటరి ఒక జత.
ఒక జత, ఇవి అన్నీ ఉన్నట్టు
ఇవి మూడు ఉండవు ఇంటికాడ, అవి నాలుగు.
ఇవి 3, అవి 4, మొత్తం అప్పుడు 4 1 3. ఓకే, వీటితో మరి ఇవి కూడా మరి ఈ మధ్య కాలంలో పందాలు ఆడినాయండి?
ఇంకా లేదు.
ఇంకా లేదు. ఇవి మేపుతూ ఇంటికాడ సిద్ధ పనులు చేసినవారా?
అవసరం.
ఓకే, అవునా. ఇవి పందానికి కూడా ఏమైనా వేస్తే వెళ్ళే అవకాశం ఉందా?
పోతాయి సార్, వేసినాము బేటాలు.
పోతే బ్యాటలు అయితే వేసినారు. మరి ఈరోజు మార్కెట్కి వచ్చారు, ఏం చెప్పినారు రేటు?
2.10 సార్.
2.10, 2,10,000. నెంబర్ చెప్పండి.
70 13 61 99 46 6.
70 13 61 99 40 99 46. Okay right. Ravi గారు ఆకుల మంగయ్య కుమారుడు, మరి అన్ని రకాలైతే భరోసా ఇచ్చగలడు, మరి తెలుసు కదా. బాగున్నాను. మరి చూశారు కదా, మీకు కావాలంటే నేరుగా మాట్లాడుకోవచ్చు. ఆకుల మంగయ్య గారి జత ఇది 3వ జత, 4వ జత ఇందాకన్నా చెప్పారు కదా, నేరుగా అయితే మీరు మాట్లాడుకోవచ్చు. నమస్తే రమేంద్ర.